సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స ఉంటాయంటే మరి ఎవరు కూడా అటువంటి సాహసం చేయడానికి అవకాశం లేకుండా ఉంటాయని నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది నాన్ లీనియర్ జంక్షన్ డిటెక్టర్ ఎన్ఎల్జేడి జీడి అనేటువంటి ఆపరేటర్స్ తో కూడా మేము దీన్ని చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము కానీ ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎటువంటి పరిస్థితుల్లో దృష్ట్యా మాకు కొంచెం వెసులుబాటు కల్పించినట్లయితే మీ అన్నీ కూడా మాకు సహకరించినట్లయితే మేము చేయడం జరుగుతుంది అట్లాగే నిన్న నైట్ అలాగే ఈరోజు మార్నింగ్ కూడా ఒకసారి ఒకసారి వెరిఫై చేయడం జరిగింది అంతేకాకుండా ఈ టోటల్ లో కూడా ఎక్కడైనా సరే ఏమైనా కెమెరాస్ ఉన్నాయని ఎంటైర్ క్యాంపస్ మేము తరువుగా చెక్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన నిన్న ఏదో చెప్తా ఉన్నారు అంత సమయం పట్టేంత పెద్ద కేసు కూడా కాదు ఇది ఇమ్మీడియట్గా దీన్ని మా యొక్క స్పెషల్ ని ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రోగ్రెస్ కేసులో ఉండడమే కాకుండా దీన్ని ఏ రకంగా మేము దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అనేది కూడా ట్రాన్స్పరెంట్ బ్యానర్ లో కూడా మేము చెప్పడం జరుగుతుంది మీలో ఎవరైనా సరే మేము స్వయంగా ఈ హిడెన్ కెమెరా కానీ లేదా ఈ దీన్ని చూసాము అని అంటే ఇప్పుడే ఇప్పుడే స్వయంగా ముందుకు రావచ్చు నేను అది చూశాను అని అంటే మాత్రం మీకు అది అది చెప్పండి మేము అక్కడ నోట్ చేసుకుంటాము ఎవరు ఎవరికో అవార్డైన గారికి చెప్పారంటారో వాళ్ళని కూడా మేము ఎగ్జామ్ చేస్తాము అంతేకాకుండా ఈ కేసుని ఇమ్మీడియట్గా ప్రోగ్రెస్ కూడా మీ అందరికి కూడా పెట్టడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకమైనటువంటి పెద్దతో గా టేకప్ చేసి నన్ను కలెక్టర్ గారిని అలాగే మున్సిపల్ గారు కూడా అలాగే ఎమ్మెల్యే గారు అలాగే వెంకటేశ్వర గారు అందరూ కూడా వచ్చారు ఇదంతా కూడా మీ యొక్క కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసేదానికి మేము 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 మీ పక్క ఉన్నాము ఏదన్నా అన్యాయం జరిగితే మీ అందరూ కూడా న్యాయం జరిగేదాని కోసమే మీకు ఉన్నాము నాకు కూడా ఆడపిల్లలే వయసు ఉన్న వాళ్ళే కాబట్టి మీరేమీ సందేహపడద్దు నేను ఎట్లా రియాక్ట్ అవుతానో అక్కడ వచ్చినటువంటి వీళ్ళందరికీ తెలుసు నేను ఏదైనా ఒక ఉమెన్ ఇష్యూ ఏదైనా వస్తే నేను ఎంత త్వరితగతిన రియాక్ట్ అవుతాను అనేది ఇక్కడ ఉన్న ఎవరైతే వచ్చారో ఈ వాట్సాప్ వీళ్ళందరికీ కూడా తెలుసు మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందని ఇక్కడ ఏ విధంగా దాకారకమ కానీ ఏ విధమైనటువంటి ఇది కానీ లేదు లేకుండా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము మీ అందరి ముందు ఈ యొక్క మీడియా సమక్షంలో మేము అందరూ కూడా హామీ ఇస్తున్నాము దయచేసి మాకు ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసినట్లయితే మేము దాన్ని ఇమీడియట్గా చేసేదాన్ని గారు సో థ్యాంక్ యూ అన్ అండ్ ఆల్ చాలా ఓపికతో ఉన్నారు చాలా ఇదిగా ఉన్నటువంటి గ్రూవెన్స్ని మేము హండ్రెడ్ పర్సెంట్ అవగాహన చేసుకున్నాము ఇది ఎక్కడ జరిగింది ఈ యొక్క ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఈ యొక్క న్యూస్ అనేటువంటిది ఎట్లా వచ్చింది ఎలా ఎలాగా మొదలైంది అనేది కూడా కూలంకుశంగా మేము డీప్ గా డీప్ రూట్స్ లో పాటు వెళ్ళి మేము చేయడానికి సిద్ధంగా ఉంది సో థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి